నేను ఈరోజు చెప్తున్నాను, ఎంఐఎం పార్టీ అధికారంలో ఉన్నటువంటి ప్రదేశాలలో ఎక్కడైనా డెవలప్మెంట్ జరిగిందా? ఒక యువకునికి కానీ ఎక్కడైనా ఉద్యోగ అవకాశాలు కల్పించిందా? లేకపోతే ఒక యువకునికి కానీ ఆడు బండ్లు అమ్మేటోడు పండ్లు అమ్మాలి, లేకుంటే పంక్చర్ చేసేటోడు పంక్చర్ చేయాలి, వాడు షెడ్లు పెట్టుకున్నాడు షెడ్లే పెట్టుకోవాలి. కానీ ఎంఐఎం పార్టీ ఎప్పుడైనా కానీ మైనార్టీల గురించి ఆలోచించినటువంటి విధానం ఎక్కడైనా ఉండేనా? ఈరోజు మైనార్టీలు ఉన్నటువంటి ప్లేస్లలో హిందువులందరూ కూడా ఇండ్లు అమ్ముకొని బయటికి వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దానికి హిందూ కార్పొరేటర్ బాధ్యత వహిస్తలేడా? ఒక హిందూ కార్పొరేటర్ వెళ్ళి ఒక హోటల్లో ఉన్నటువంటి ఒక రైడ్ చేసేటువంటి స్వేచ్ఛ లేదు. కరెంటు బిల్లు కట్టే వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యక్తి ఒక అధికారి వెళ్ళి తన వృత్తిని తను చేయలేకపోతున్నారు. అంటే ఏం జరుగుతుందంటే ఇక్కడ ఒకటైతే అర్థమవుతుంది కదా. కాబట్టి ఏంటంటే అందరూ కూడా సఫరర్సే ఉన్నారు. ఎక్కడైతే హిందువులు అయితే ఎవరైతే ఉన్నారో, కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా సరైనటువంటి బాధ్యత నిర్వహించలేకపోతున్నారు. కాబట్టి ఒక్కసారి ఈ ఎంఐఎంకి జలకియాలన్న ఆలోచనలో అక్కడ ఉన్నటువంటి రెండు పార్టీల్లో ఉన్నటువంటి హిందువులందరూ కూడా అనుకుంటున్నారు. కాబట్టి మేము ధైర్యంగా ముందుకు పోవడం జరిగింది. మాకు విశ్వాసం ఉన్నది, ఖచ్చితంగా మేము గెలిచే ప్రయత్నాలు చేస్తున్నాం, గెలుస్తున్నాము. ఎంఐఎంలో ఉన్నటువంటి కార్పొరేటర్లు కూడా మా ఎంఐఎం పార్టీ అధిష్టానం చేస్తున్నటువంటి మోసాలు, మా ఎంఐఎం పార్టీ అధిష్టానం మా మీద పెడుతున్నటువంటి అరాచకాలకు మేము తట్టుకోలేకపోతున్నాం, మేము కూడా ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఇంటర్నల్గా కూడా చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా మా గౌతమ్ రావు గారిని మేము గెలిపించుకొని తీరుతాం, ఖచ్చితంగా పోటీలో ఉండబోతున్నాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.